హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మా తోడికోడలు వాళ్ళది గృహప్రవేశం కదా, అందుకోసమని చెప్పని పొంగల్ గిన్నె తీసుకుందామని శ్రీనివాస సెలక్షన్స్కి వెళ్ళామండి. అక్కడ ఆడవాళ్ళం వెళ్ళామంటే ఒక్క వస్తువు చూడం కదండి, ఇంకా నాలుగు వైపులు అటు ఇటు చూస్తాం కదా. అలాగే అవసరమైంది ఒక వస్తువు అయితే అనవసరమైనవన్నీ ఇలా చెక్ చేస్తూ ఉంటాను నేను కూడా. నాకు ఆ వస్తువులు తీసుకునేటప్పుడు నిజంగా గుర్తు రాలేదండి వీడియో తీసి మీకు షేర్ చేద్దామని. తర్వాత మధ్యలో గుర్తొచ్చింది, అయిపోతుంది సెలక్షన్, బిల్ వేయించుకుందాం అన్నప్పుడు ఇంకా హడావిడిగా ఒక నిమిషం అట్లా షాప్ చూపించాను. ఇలా చిన్న చిన్న వస్తువులు చూసినప్పుడు నాకేంటో తెలియని ఫీలింగ్ ఉంటుంది, ఏంటో బుజ్జి బుజ్జి వస్తువులే భలే నచ్చుతూ ఉంటాయి. కానీ ఇవి ఎంత చిన్నగా ఉన్నా కూడా క్వాలిటీ అంత గట్టిగా ఉందండి, చాలా బాగున్నాయి నిజంగా. అవి నేతికి టిఫిన్ నైంటీ ఎయిట్ రూపీస్ ఉంది, కానీ చాలా వెయిట్గా ఉంది. మా అక్క కూడా ఇదిగో ఇది చూడు అది చూడు అని చెప్పి చూపిస్తుంది నాకు. ఈ కప్స్ కూడా అండి చాలా వెయిట్గా ఉన్నాయి. ఒక్కొక్క కప్ వచ్చేసి నైంటీ రూపీస్ నిజంగా, కానీ చాలా వెయిట్గా ఉన్నవి. ఈ ప్లాస్టిక్ డబ్బాలు నేను ఎందుకు చూపించానంటే ఫ్రిడ్జ్లో కంటైనర్స్ పెట్టుకునేటప్పుడు వెడల్పుగా ఉన్న వస్తువులు అయితే పట్టట్లేదండి. అలా ఇలాంటిగా సన్నగా ఉన్నాయి అయితే కొత్తిమీర అలా పెట్టుకోవడానికి బాగుంటాయి అని చెప్పని చూపించాను. పుదీనా ఒకటి మనకి లోపల ఏమున్నాయో కనిపిస్తుంది, అలాగే స్పేస్ తక్కువ తీసుకుంటుంది కదండి, అందుకోసమని ఇలా తీసుకుందామని చూపించాను. ఈ పొంగల్ గిన్నె ఈ టైప్లో తీసుకున్నామండి. మన కూర గిన్నె టైపు మనం బిర్యానీ చేసుకున్న ఎలా అయినా సరే బాగుంటుంది కదా. నేను అక్కడ ఈ గిన్నెని చూడంగానే బిర్యానీ వండుకోవడానికి చాలా బాగుండిద్ది అని చెప్పని అంటే షాప్లో సేలింగ్ చేసే చూపించే అమ్మాయి కూడా నవ్వుతుందండి. మనం పొంగల్ చేయడానికి తీసుకుంటున్నామా బిర్యానీ వండుకోవడానికి తీసుకుంటున్నామా అని మా తోడుకోడలు కూడా నవ్వుతుంది. కానీ నాకు అది చూడంగానే అంటే నెక్స్ట్ యూజింగ్కి ఇప్పుడు మనం ఒక్కసారి పొంగల్ పెట్టేసుకొని ఆల్రెడీ ఇంట్లో ఉంటాయి కదండి గిన్నెలు, అలా కాకుండా అవి వంట చేసుకోవడానికి కూడా తర్వాత పనికొచ్చేటట్టుగా అయితే ఇది కూర గిన్నెలాగా బాగుంది అక్క అని చెప్పని ఇలా తీసుకోమని చెప్పని అడిగాను. మా అక్క కూడా ఓకే అంది. ఈ చిన్న చిన్న లోటాలు వచ్చేసేసి వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడినాయండి. మనం పూజ దగ్గర ఐదు చెంబులు పెడతాం కదా కొత్తవి, అందుకోసమని తీసుకున్నాము. ఆడపిల్ల కోసం అని చెప్పని స్టీల్ బిందె కంటే రాగి బిందె అయితే బాగుంటుంది అని చెప్పని ఇది తీసుకున్నాము. ఇది క్లీన్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది కదండి. అదే కొంచెం నొక్కున్న డిజైన్ ఉన్న వా అవి డైలీ క్లీన్ చేసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది కదా. ఇదైతే సాదాగా ఉంది.
వెయిట్ కూడా ఉంది, బాగుంది అనిపించింది. మరీ పెద్దదైనా క్యారీ చేయలేము. దీని మీద ఉన్న ప్రైజేనండి. శ్రీనివాస సెలక్షన్స్లో హోల్సేల్గా ఇస్తారు కదా, ఇంకా వాటి మీద ఉన్న ప్రైజేను, అంతకంటే ఎక్కువ డిస్కౌంట్ ఏమో ఉండదు. మనం ఉత్తగా వెళ్ళాం కదండి, వెళ్ళినందుకు మనం ఏదో ఒకటి తీసుకుంటాం కదా. ఇదిగో నేను చూపించిన ఈ గంటె అను ఇత్తడి చెంబు, రాగి చెంబు అయితే రోజు క్లీన్ చేసుకుంటున్నా కూడా బ్లాక్ అయిపోతుంది. ఈ ఇత్తడి చెంబు అయితే బాగుందని చెప్పని తీసుకున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే.